ఇది మా బుడ్డిది, ఇది మా అమ్మ.
అమ్మలో ఇది మా నాను చిన్నాను. Hi hello everyone, welcome to my channel Hrudaya Ravali, my heart beat, మా మనసులో మాట. ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారని మా కామెంట్స్ ద్వారా తప్పకుండా మెన్షన్ చేయండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఈరోజు ఏం వీడియో తెలుసా? సో ఇది మనం చేసిన ఒక ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషన్ అనుకోండి. Chaitrikaకి యూస్ చేసే బేబీ ప్రోడక్ట్స్ దాంట్లో నలుగు పిండిను తలకి రాసే నూనె నేను మళ్ళీ చెప్తానని చెప్పాను. సో దాని గురించి ఈ వీడియో అనమాట. చాలామంది అడిగారు, యాక్చువల్లీ ఎప్పుడో పెట్టాల్సింది, చాలా డిలే అయిపోయింది. ఆఫీస్ ఉండటం వల్ల నాకు వీడియో చేయడానికి అవ్వలేదు. యాక్చువల్లీ అత్తయ్య అక్కడి నుంచి తీసుకొచ్చారు విజయవాడ నుంచి తనకి ఆ నలుగు పిండి. ఇందులో మీకు గాజు డబ్బాలో అయితే కనపడుతుందని ఇలా పెట్టాను, బట్ క్లోజప్లో మీకు క్లియర్గా దాని టెక్స్చర్ అది ఎలా ఉందనేది చూపిస్తాను నేను. ఈ పొడి అత్తయ్య విజయవాడ నుంచి తీసుకొచ్చారు. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయనేది నాకు వీడియోలో అత్తయ్య ఫస్ట్ పంపించారు. బట్ అయినా సరే నేను చెప్పడం కంటే మీకే ఇంకా బాగా తెలుస్తుంది అత్తయ్య, మీరే చెప్తే. ఇదిగో నాకు పక్కన సంగీతం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తుంది మా అమ్మాయి. మీరే బాగా చెప్తే ఇంకా బాగా అర్థమవుతుంది అందరికీ ఏవైతే ఇంగ్రీడియంట్స్ అందులో యూజ్ చేశారో అని పట్టుకుని లాక్కొచ్చి మా అత్తయ్య గారితో పాటు చేస్తాను అనమాట. సో చైత్రిక వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మా అత్తయ్యతో పాటు చేస్తున్న ఒక వీడియో అనమాట ఇది. హాయ్ చెప్పండి అత్తయ్య అందరికీ.
హాయ్ హాయ్ అందరికీ.
నానమ్మని పరిచయం చేసావా? అదే నానమ్మ ఏది? సో ఇప్పుడు మనం ఈ ఈ నలుగు పిండిలో ఇంగ్రీడియంట్స్లోకి వస్తే అసలు ఇది ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అత్తయ్య? ఎవరు చేశారు ఇది?
నేనే చేశాను. ఇంటి దగ్గర ఇంటి దగ్గర చేశాను.
మీరే చేశారు అన్ని. సో అత్తయ్య మా అత్తయ్య స్వయంగా తన అన్ని ఇంగ్రీడియంట్స్ తెప్పించుకుని మామయ్య అన్నీ తీసుకొస్తే అత్తయ్య ఇంట్లోనే చేశారనమాట ఇది. సో ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇది ఎవరైనా చెప్పారా అత్తయ్య మీరు రెసిపీ? మీరే మీ సొంత రెసిపీయా ఇది?
మా నా నానమ్మ చేసేది. అది ఇంకొంచెం కొంచెం జోడించి నేను ఇప్పుడు కొత్తగా
ఓకే, ఇది అప్పటి నుంచి అంటే మా నా మా అత్తయ్య వాళ్ళ చిన్నప్పటి నుంచి ఉందన్నమాట ఇది. మా అత్తయ్య వాళ్ళ అమ్మ అంటే మా నానమ్మ చేసిందనమాట ఇది. అలాగే దానికి కొంచెం ఇంప్రవైజేషన్ చేసి అత్తయ్య వర్షన్ అనమాట ఇది.
హ్మ్.
సో ఫస్ట్ ఇందులో అసలు ఏమిటి మెయిన్ ఇంగ్రీడియంట్?
పెస పెసలు.
పెసలు.
హ్మ్.
నేను పక్కన ఏవైతే చెప్తానో అవన్నీ మీకు పక్కన దాన్ని ఏమంటారు సైడ్లో వీడియో యాడ్ చేస్తాను, ఏంటి ఆ ఇంగ్రీడియంట్ అనేది. సో మీకు చెప్తూ చూడొచ్చు.
ఆ! ఆ!
పెసలు.
పెసలు.
ఓకే.
ఆ! త త దాంట్లో కస్తూరి పసుపు అని అవి అన్నీ ఆయుర్వేదం షాప్‌లో దొరుకుతాయి ఇవి మొత్తం.
ఓకే ఓకే.
నేను చెప్పేయన్నీ కూడా. ఆ!
సో ఆయుర్వేదం షాపులు అనేవి ఎట్లా మామూలుగా అన్ని చోట్ల ఉన్నాయంటారా ఆయుర్వేదం షాప్?
అది ఒక ఆ! ఆయుర్వేదం షాపులో అన్ని చోట్ల ఇవి దొరుకుతాయి.
ఓకే,
ఆ! ఆర్గానిక్.
ఆర్గానిక్ ఐటమ్స్ అనమాట. సో ఆయుర్వేద షాపుల్లోకి వెళ్తే ఈ పలానా పేరు ఇది కస్తూరి పసుపు అని అడిగితే వాళ్ళు చెప్తారట. మామూలుగా సూపర్ మార్కెట్లో వాటిల్లో దొరకటం కష్టం. ఓకే, కస్తూరి పసుపు.
ఆ!
తర్వాత
తర్వాత బావంచాల పొడి.
బావంచాల పొడి అంటే ఏంటిది?
కా ఈ బావంచాలంటే కావాలంటే తెచ్చుకుని ఇంటి దగ్గర మనమే చేసుకోవచ్చు.
ఆ ఏంటి నల్లగా ఉన్నాయి.
కానీ అప్పుడు ఆ! బావంచాలంటారు ఆటిల్ని.
ఓకే, గింజల్లా ఉంటాయా?
ఆ! ఇవి ఆ! ఉంటాయి. ఆటిని తెచ్చుకుని పొడి చేసుకోవచ్చు. నేను ఆయుర్వేదం షాప్‌లో ఆర్గానిక్ దొరికినియని తెచ్చారు అప్పుడు.
ఆహా.
ఆ! అది తర్వాత కచ్చూరాలని కచ్చూరాలు కూడా దొరుకుతాయి.
ఖర్జూరాలు కాదండి, కచ్చూరాలంట. కచ్చూరాలు పొడి.
కచ్చూరాల పొడి. ఆ! అయి దొరికితే కావాలంటే ఓపిక, ఓర్పు ఉంటే చేసుకోవచ్చు ఇంట్లో.
ఓకే
అప్పుడు టైం లేక నేను చేయలేదు, తెప్పించాను.
ఓకే, డైరెక్ట్గా పొడే మనకు ఆయుర్వేదం దాంట్లో దొరికేస్తుంది.
ఆ! దొరుకుతుంది. వట్టివేర్లు పొడి.
ఓకే, వట్టి వేరు పొడి.
ఆ! వేపాకుల పొడి, తులసాకుల పొడి. ఆ! తర్వాత సెంటు గులాబీలు తీసు బజార్‌లో దొరుకుతాయి. బ ఫ్లవర్ షాప్‌లో ఎక్కడైనా దొరుకుతాయి మార్కెట్‌లో. ఆ సెంటు గులాబీలు తీసుకొచ్చి నేను ఆహ్, కడిగి అన్నీ ఆరబెట్టి ఆటిని పొడి చేశాను.
సెంట్
ఆ విడిగా దొరుకుతదేమో నాకు తెలీదు గానీ, అయి పొడి పూలే దొరుకుతాయి కదా! మనమే చేసుకోవచ్చు అని చేశాను. అదొక్కటే ఒక రోజే పడుతుంది అది, పెద్ద టైం కూడా పట్టదు.
సన్ డ్రై చేసుకునే.
ఆ! సన్ డ్రై చేసేసుకో. అసలు రాత్రి పూట కడిగేసి ఉంచేసుకుంటే పొద్దున్నే అసలు డ్రై అయిపోతాయి.
ఓకే,
కొంతసేపు ఎండలో పెడితే పొడయిపోతది.
పొడి అయిపోతుంది. ఓకే.
చేసేసుకోవచ్చు. తర్వాత ఎర్ర కందిపప్పు ఒకటి అందులో ఏసాను. ఆహ్, తర్వాత బ బియ్యం, పెసలు, ఎర్ర కందిపప్పు, బియ్యం. ఈ కడిగి పోసుకొని వీటిల్ని ఎండబెట్టుకుని ఎండ ఎండబెట్టి తీసిన తర్వాత అప్పుడు పొడి పట్టుకోవటం.
ఓకే, సేమ్ సెంటు గులాబీ లాగా
ఆ! సెంటు గులాబీలాగా. అన్నీ చేసుకోవచ్చు. కాపోతే దొరికినియి ఆర్గానిక్ అని చెప్పేసి తీసుకొచ్చారు.
కొన్ని పొడి దొరికినాయి, పొడి అందులో కలిపేస్తాం. ఓకే,
అది పొ కలిపేసాననమాట అందులో. తర్వాత ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆరెంజ్ పీల్ పౌడరు.
అదే ఆరెంజ్ ఆరెంజెస్ తొక్కలను అలాగే సన్ డ్రై చేసి పొడి చేసుకోవడమే.
ఆ! ఆ! సన్ డ్రై చేసి ఆహ్, మనం ఎలాగో ఇంట్లో తెచ్చుకుంటాం కదా! ఇది అప్పుడు డ్రై చేసుకొని ఆటిల్ని పొడి చేసుకుంటే బావుంటది. నేను అలానే చేశాను.
ఓకే, సో ఇప్పుడు పెసలు ఎక్కువ క్వాంటిటీ, కేజీ పెసలకి మిగతావన్నీ
అదే కలిపాను నేను. ఆ! కేజీ, కేజీ పెసలకి ఒక ఒక వంద గ్రాముల బియ్యం, ఒక వంద గ్రాములు ఎర్ర కందిపప్పు.
వంద వంద గ్రాముల బియ్యం, వంద గ్రాముల ఎర్ర కందిపప్పు. ఓకే, మిగతావన్నీ
ఆ! ఇవి కడిగి పోసి ఆరబెట్టుకొని మనం మన ఇంట్లోనే మిక్సీ పట్టుకోవచ్చు. నేను ఇంట్లోనే పట్టాను. హ్మ్. మిల్లుకి పంపించలేదు.
ఓకే,
ఆ! కొంచెం సన్న రవ్వలాగా చే మరీ మెత్తగా చేస్తే నలుగు రాదు.
అదే నలుగు అది కూడా కొంచెం స్క్రబ్ లాగా ఉండాలి కదా చేతికి, వాటికి.
ఆ! ఆ! స్క్రబ్‌లాగా అలా ఉంటే మిగతా అన్ని పి- పొడి చేసుకోవచ్చు. అవి మనకు కావాలంటే దొరికినాయి అసలు. అవే తులసాకులు, వేపాకులు బాగా స్కిన్ ఎలర్జీలు రాకుండా ఉపయోగపడతాయి. పావంచాలు, ఖర్జూరాలు అలాంటివి స్కిన్ స్మూత్నెస్ చేసి కలర్ కూడా వస్తుంది బాగా.
ఓకే ఓకే
ఆ, మంచి స్మూత్నెస్ వస్తుంది స్కిన్.
బుడ్డమ్మా, మళ్ళీనేమో అత్తయ్య ఫస్ట్ నుంచి కూడా సాఫ్ట్గా ఎప్పుడు ఉంచరు, ఎక్కువ కొంచెం బా కొంచెం లైట్ బరకగానే ఉంచుతారు. ఎందుకంటే పిల్లలకి ఎక్కువ స్క్రబ్ చేసి నలుగు పెడితేనే ఆ child బేబీ హెయిర్ లాంటివన్నీ కూడా పోతాయి అంటారు బ్లడ్ సర్క్యులేషన్కి.
బ్ల బ్లడ్ సర్క్యులేషన్ పోతాయి. ఆ, ఆ.
అండ్ మరీ సున్నితంగా ఎప్పుడు చేయొద్దు అంటారు అత్తయ్య. సో అలా సాఫ్ట్గా ఉండిపోయింది అనుకోండి, అది నలగదనమాట చర్మం మీద, నలగకుండా క్రీమ్ క్రీమ్ లాగా ఉంటుంది. అదే బరకగా ఉంటే మనకు నలుగు పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకోటి ఏంటో చెప్దాం అనుకున్నాను. సో ఆ పిండి మొత్తం ఇప్పుడు ఆ కేజీ లెక్కన చేస్తే మీకు ఎంత వచ్చింది క్వాంటిటీ?
అన్నీ యాభై గ్రాములు యాభై గ్రాములు పది రకాలు వేసాం కదా, అన్నీ కలిసి కేజీన్నర పైన, పావు తక్కువ రెండు కేజీలు దగ్గర దగ్గర అవుతుంది.
కేజీన్నర పావు తక్కువ రెండు కేజీలు అవుతుంది. అది మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పూనే వాడతాం మ్యాక్సిమం. ఫస్ట్ కొన్ని నెలలు అయితే మ్యాక్సిమం ఒక టేబుల్ స్పూన్ వాడేవాళ్ళం ఫస్ట్ రెండు మూడు నెలలు అయితే, అంతకంటే ఎక్కువ పట్టేది కాదు.
రెండు స్పూన్లు.
పిల్ల పెరుగుతున్న కొద్దీ మనకి క్వాంటిటీ కూడా పెరుగుతుంది. సో ఓవరాల్గా అయితే ఇలా కనిపిస్తుంది మనకి టెక్స్చర్ అది కూడా. ఇందులోంచి మీకు జూమ్ చేసినా కనపడదేమో, బట్ నేను పక్కన దీన్ని యాడ్ చేస్తానండి, ఇలా కనిపిస్తుంది. అండ్ సో నన్ను చాలా మంది అడిగే క్వశ్చన్, అంటే కామెంట్స్లో నేను చూస్తున్న క్వశ్చన్, తెల్లగా అవ్వాలంటే ఏం చేయాలక్క, మీరు Chaitrikaకి ఏం వాడారు, తెల్లగా ఉంది ఏం వాడుతున్నారు అని అడుగుతున్నారు. యాక్చువల్లీ తెల్లగా అవటం కోసం వాడలేదు, బట్ ఆ ఏవైతే మనం ఇంగ్రీడియంట్స్ చెప్పామో ఇంట్లో చేసుకున్నాం కాబట్టి నేను చెప్పినట్టు ఆ బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి స్కిన్ అలా స్మూత్ అవుతుంతోటి పెద్ద అయ్యే కొద్దీ తేట పడతారనమాట. మా అభి కూడా అలాగే చిన్నప్పుడు ఫస్ట్ రంగు తక్కువ అని కనిపించాడు. పుట్టినప్పుడు చాలా ఎర్రగా పుట్టాడు, బాగా ఎర్రగా పుట్టాడు. టూ మంత్స్ అయ్యేసరికి రంగు బాగా తగ్గిపోయినట్టు అనిపించింది. మళ్ళీ తర్వాత ఒక ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ వచ్చేసరికి మళ్ళీ బ్యాక్ టు నార్మల్, బాగా బ్రైట్ స్కిన్ వచ్చేసింది అనమాట వాడిది. అలాగే Chaitrikaది కూడా పుట్టినప్పుడు కంటే మళ్ళీ వన్ టూ మంత్స్ కొంచెం తగ్గినట్టు అనిపించి మళ్ళీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా గ్రాడ్యువల్గా స్కిన్ ఫేర్ అవుతూ వచ్చింది అనమాట. ఫేర్ అవటం అంటే ఏదో ఫేర్ అండ్ లవ్లీ పూసినట్టు తెల్లగా మనం చెయ్యము, ఆ లోపల లోపల బిల్డప్ అవుతూ ఎదిగే కొద్దీ తేట పడతారు అంతే. బట్ దానికోసం మనం ఇలా ఇంట్లో చేసుకున్న ఏమంటారు ఆర్గానిక్ ఐటమ్స్ తోటి మనం హెల్తీగా ఉంచితే స్కిన్ని ఆటోమేటిక్గా అది బాగా గ్లో అవుతుంది. అండ్ దానికి తోడు ఫుడ్ ఇంటేక్, తల్లిపాలు, ఆ తర్వాత మనం పెట్టే ఫుడ్ ఏదైతే ఉంటుందో అది చాలా హెల్దీగా ఉంటే పిల్లలు చక్కగా ఎదుగుతారండి. ఎంతసేపు మనం నలుపుని తెలుపు చేసేయాలని మాత్రం ఎప్పుడు అలా అనుకోకూడదు. ఎలా ఉన్నా గ్లో అవ్వాలంటే చాలామంది బుజ్జి పిల్లలు చాలా చామన్ సాయి కంటే తక్కువ రంగులో ఉన్నా కూడా ఎంతో కళగా ఉంటారు పిల్లలు, భలేగా ఉంటారు. అలా గ్లో అవ్వాలని చూసుకోండి. ఆ గ్లో మనకి ఈ నలుగు పిండితో అయితే వచ్చింది. సో ఇంట్లో చేసుకున్న వాటితో ఇంత కష్టపడితే ఆ పిండి వచ్చిందనమాట. నాకైతే ఇదంతా తెలియదు, అత్తయ్య చేశారు. అప్పుడు అభికి మనం ఇదే వాడాము, అభి అప్పుడు కూడా ఇదే వాడాము.
అవి ఎప్పుడు కూడా నేను
అప్పుడు ఈ యూట్యూబ్ అంతా ఏమీ లేదు కాబట్టి నేను చేయలేకపోయాను. ఇప్పుడు మీ అందరి కోసం చేస్తున్నాను. సో మీకు ఉపయోగపడితే మాకు సంతోషం. మీకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అత్తయ్య చెప్పినట్టు ఆర్గానిక్ ఆయుర్వేదం స్టోర్స్లో దొరుకుతాయి. సో మీరు కూడా అక్కడ ప్రయత్నించండి. ఇలా చేసుకుని ఒకవేళ నిజంగా ఇలా చేసుకున్న వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను కూడా చూసి సంతోషిస్తాను. సో అదనమాట మా చైత్రిక నలుగుపిండి స్టోరీ. అండ్ తర్వాత ఇంకొకటి ఉండిపోయింది అత్తయ్య, నిన్న నలుగుపిండి వీడియోకి మళ్ళీ ఇది కంటిన్యూషన్. నిన్న నలుగుపిండితో పాటు నూనె కూడా చెప్పేద్దాం అనుకున్నాను యాక్చువల్లీ, బట్ ఆ టైంకి బుడ్డది క్రాంకీ అయిపోయింది, బాగా పేచి పెట్టేస్తుంది. కొంచెం జలుబుగా ఉందన్నమాట బుడ్డమ్మకి, అందుకని కొంచెం పేచి పెట్టేసరికి ఇంకా అక్కడికి పాజ్ చేసేసి స్టాప్ చేయాల్సి వచ్చింది. అందుకే ఈరోజు మళ్ళీ పొద్దున్న కంటిన్యూ చేస్తాం అనమాట. సో ఇప్పుడు ఇది ఏంటంటే బుడ్డమ్మకి వాడే నూనె. ఇది కూడా నేను ఆ బేబీ ప్రోడక్ట్స్ వీడియోలో నేను చెప్పలేదు. ఇది కూడా ఏంటంటే స్వ ఇంట్లో తయారు చేసింది అనమాట, కస్టమైజ్డ్ నూనె. బుడ్డమ్మ ఇదిగో నీ నూనె, బుడ్డమ్మ ఇదిగో ఇదిగో నూనె నీదేనా నూనెనా? ఇది అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర, అంటే విజయవాడలో అత్తయ్య వాళ్ళ ఇంటి నైబర్స్ లక్ష్మీ ఆంటీ వాళ్ళ హస్బెండ్ వీరభద్రరావు గారు తయారు చేస్తారనమాట ఇంట్లోనే. ఆయన కొబ్బరికాయలు తెచ్చి వాటి పాలు తీసి దాంట్లోంచి నూనె చేసి, అంటే నూనెతో సహా ఆయన సొంతంగా చేస్తారనమాట.
పచ్చి కొబ్బరి.
పచ్చి కొబ్బరిని తెచ్చి వాటిని పాలు ఎక్స్ట్రాక్ట్ చేసి తర్వాత దానిలోంచి నూనె తయారు చేస్తారు. ఆ నూనెలో ఇప్పుడు చాలా ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేస్తారనమాట. లైక్ మందార ఆకులు, పచ్చివి కానీ ఆరబెట్టినవి కానీ యూజ్ చేయొచ్చంట. మందార ఆకులు, తర్వాత ఉసిరి పొడి, ఆ తర్వాత గుంటగలగరాకు అవి యూజ్ చేస్తారంట. వాటిని కలిపేసి ఇందులో ఆ నూనెలో వేసి మరిగిచ్చి తర్వాత వాటిని వడకడితే వచ్చిన నూనె అనమాట ఇది. సో ఆయన అలా కస్టమైజ్ చేసి తయారు చేసిన నూనె. ఎగ్జాక్ట్గా దీని తయారీ ఎలా ఉంటుంది, ఏం చేయాలని నాకైతే తెలియదు. ఆయన అడిగి ఏమేం కలిపారు అనేది మాత్రం తెలుసుకున్నాను. సో ఈ నూనె అలా కస్టమైజ్ చేసిందనమాట అత్తయ్య. అక్కడి నుంచి ఆయన దగ్గర నుంచి చేపించి తీసుకొచ్చారు. Chaitrikaకి అభికి అదే వాడుతున్నాము. ప్రస్తుతానికైతే చాలా లెంత్ పెరుగుతుంది.
జుట్టు కూడా సాఫ్ట్. బుడ్డది మామూలుగానే మా బుడ్డ మీద చాలా సాఫ్ట్ జుట్టు, ఇంకా కూడా నరిష్డ్ అయింది. మరి అయితే అదండి చైత్రిక నలుగుపిండి అండ్ నూనె వివరాలు. సో ఇది చాలా కస్టమైజ్డ్ కాబట్టి నేను ఏమేమి ఇంక్లూడ్ చేశారని అయితే చెప్పగలిగాను, కానీ ఎలా తయారు చేస్తారనేది నేను వీడియో ఏమి తీసుకోలేదు కాబట్టి మీకు షేర్ చేయలేదు. సో మీరు కూడా ఎవరన్నా నిజంగా ట్రై చేయాలనుకుంటే చేయండి. మేము వాడేదైతే ఇది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ చేయండి, అంటే కామెంట్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక పై ఫోన్ ఫోను చేసే వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మా చైత్రిక దాన్ని మిస్ కాకుండా రోజు చూసేయచ్చు. ఓకే, <laughs> అదిగో బుడ్డది కూడా చెప్తుంది నేను చెప్తుంటే. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మన మా బుడ్డ అంటే మన చైత్రిక అలాగా బుడ్డమ్మలు ఉన్న వాళ్ళకి, బుడ్డవాళ్ళు ఉన్న పేరెంట్స్కి ఉపయోగపడుతుంది కదా. సో మీరు ఎంత లైక్ చేస్తే అంత షేర్ అవుతుందంటే వీడియో. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరైతే ఈ రోజుకి ఇక సెలవండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Bye. Bye చెప్పు, బాయ్ నువ్వు చెప్పు, బాయ్ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఇదిగో bye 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 bye. Govinda కూడా కొట్టేసింది.